ఆదోని జిల్లా ఏర్పాటు ప్రజల హక్కు అని, అభివృద్ధి కావాలంటే కొత్త జిల్లా తప్పనిసరి అని వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ బుట్టా రేణుక అన్నారు. భీమా సర్కిల్లో జరుగుతున్న రిలే నిరాహార దీక్షకు మంగళవారం ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ఏడు వందల నుండి ఎనిమిది వందల మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో కలిసి ఆదోని జిల్లా ఏర్పాటు ప్రజల హక్కు అని, అభివృద్ధి కావాలంటే కొత్త జిల్లా తప్పనిసరి అని వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ బుట్టా రేణుక అన్నారు. భీమా సర్కిల్లో జరుగుతున్న రిలే నిరాహార దీక్షకు మంగళవారం ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ఏడు వందల నుండి ఎనిమిది వందల మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో కలిసి ఆదోనికి బయలుదేరారు. ఈ దీక్షకు సంఘీభావంగా ఆదోని వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కూడా హాజరయ్యారు. ఐదు నియోజకవర్గాలకు సమీపంలో ఉండే ఆదోని జిల్లా ఏర్పాటుతో ప్రాంతీయ అభివృద్ధికి భారీగా దోహదం జరుగుతుందని బుట్టా రేణుక తెలిపారు. పదిహేడు రోజులుగా జరుగుతున్న పోరాటాన్ని ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
సమయంలో ఇటువంటి సమయంలో ఏదైతే రాయలసీమ పశ్చిమ ప్రాంతం వెనుకబడి ఉందని అందరికీ తెలుసు. ఈ యొక్క మంచి అవకాశం ఆదోనిని జిల్లాగా మనం చేసుకుంటే అభివృద్ధి పదంలో ముందుకు పోవచ్చు. తప్పకుండా కూటమి ప్రభుత్వం ఇక్కడ ఉన్న ప్రజలను ఆలోచించి ఏ విధంగా అయితే వలసలు పోతున్నారో ఆ వలసలను కూడా ఆపడానికి మంచి రీజన్ అవుతుంది. ఇది జిల్లా అవుతే ఇక్కడ ఉపాధి దొరుకుతుంది. ఉపాధి దొరికితే ఎంతో ఎన్నో కుటుంబాలు జీవనోపాధికి ఆధారపడి సంతోషంగా ఉంటారని ఈ రోజు ఎమ్మిగనూరు నుంచి పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఏడు వందల నుంచి ఎనిమిది వందల మంది ఇవాళ వచ్చి ఇక్కడ స్వచ్ఛందంగా ఇక్కడ మద్దతు తెలపడం జరుగుతుంది. అదే మద్దతు మెడికల్ కాలేజీ కూడా ఇవాళ అందరూ కూడా మెడికల్ కాలేజీ కూడా ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ ని రద్దు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాము. ఇది జిల్లా అవ్వాలి, ఆరేకల్లు దగ్గర మెడికల్ కాలేజ్ ప్రభుత్వమే నడపాలి అని మేమందరం కూడా ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరికి కూడా సామాన్యులకి, ప్రతి ఒక్కరికి, ప్రజలకందరికీ కూడా అందులో అందుబాటులో తీసుకొచ్చి మా జీవన పరిమాణాలని వాళ్ళు పెంపొందేలాగా ఈ కార్యక్రమాన్ని చేయాలని కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తుంది. Thank you.